ప్రస్తుతం భాద్రపద మాసం నడుస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో ఎన్నో పండుగలు ఉన్నాయి. కాబట్టి ఈ సెప్టెంబర్ నెలలోనే సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. మహాలయ పక్షాలు కూడా ఈ నెలలోనే ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి ఈ సెప్టెంబర్ నెలలో ఎన్ని పండుగలు ఉన్నాయి, అలాగే వాటి విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో గ్రహణాలకు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. అయితే ఈ నెల సెప్టెంబర్ ఏడవ తేదీన ఆదివారం నాడు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణాలు చాలా అరుదుగా ఏర్పడతాయి. గ్రహణాలు ఏర్పడినా సరే మన భారతదేశంలో గ్రహణ ప్రభావం ఉండదు. కానీ సెప్టెంబర్ ఏడవ తేదీన మాత్రం సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ప్రతి ఒక్కరూ ఈ తేదీని గుర్తుపెట్టుకోండి. గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తలు ఉంటాయి. కొన్ని నియమాలను పాటించాలి. లేదంటే లేనిపోని కష్టాలను ప్రారంభమవుతాయి. భాద్రపద మాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజున అంటే సెప్టెంబర్ ఏడవ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాలకు చంద్రగ్రహణం మొదలై సెప్టెంబర్ అర్ధరాత్రి ఒకటి ఇరవై ఆరు నిమిషాల వరకు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అంటే సుమారు మూడు గంటల ముప్పై నిమిషాల వరకు చంద్రగ్రహణం. ఈ గ్రహణం ముగిసే వరకు ఎలాంటి ఆహారం తినకూడదు. అలాగే గ్రహణం ప్రారంభం ముందు మీరు వండిన ఆహారంపై రెండు గడ్డి పరకలను కానీ రెండు తులసి ఆకులను కానీ వేసుకోవాలి. తద్వారా ఆహారం కలుషితం కాకుండా ఉంటుంది. చంద్రగ్రహణం ఏర్పడటానికి తొమ్మిది గంటల ముందు సూతక కాలం మొదలవుతుంది. అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సూతక కాలం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఆలయ తలుపులను మూసేస్తారు. గ్రహణం ముగిసిన తర్వాత ఆలయాలను అలాగే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం నాడు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. అలాగే ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోవాలి. ముఖ్యంగా కర్కాటక రాశి అలాగే కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు రాశుల వారు చంద్రగ్రహణాన్ని అస్సలు చూడకూడదు. ఈ విధంగా సెప్టెంబర్ ఏడవ తేదీన గ్రహణ నియమాలను పాటిస్తూ తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ వరకు మహాలయ పక్షాలు ఏర్పడబోతున్నాయి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మహాలయ పక్షాలు వస్తాయి. ఈ పదిహేను రోజుల పాటు పితృపక్షాలు ఉంటాయి. ఈ పదిహేను రోజులు ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. సాధారణంగా మన పూర్వీకులు చనిపోయిన రోజున మన పెద్దలకు ఇష్టమైన భోజనాన్ని వండి వారికి నమస్కారం చేసుకుంటాము. కానీ ఈ మహాలయ పక్షాల్లో సెప్టెంబర్ ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు మీ పూర్వీకులకు తప్పనిసరిగా పూజించాలి. దేవుళ్ళను ఎలా అయితే పూజిస్తామో అలాగే మరణించిన వారి తల్లిదండ్రులను, తాత ముత్తాతలను తప్పనిసరిగా పూజించాలి. ఎందుకంటే ఈ మహాలయ పక్షాల్లో ఈ పదిహేను రోజుల పాటు చనిపోయిన మన పెద్దలు తమ వారసులను చూడటానికి భూమిపైకి వస్తారట. కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో చనిపోయిన మీ పెద్దలకు శ్రాద్ధకర్మలు నిర్వహించడం, పిండ ప్రదానాలు సమర్పించాలి.
అయితే పిండ ప్రదానాలు సమర్పించలేని వారు ఏదైనా శివాలయానికి వెళ్ళి మీ పూర్వీకుల పేరు మీద బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇవ్వాలి. ఇక మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు లేకుండా మీ పూర్వీకులు ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ముఖ్యంగా ఈ మహాలయ పక్షాల్లో నీటిలో నల్ల నువ్వులను కలిపి పితృదేవతలకు తర్పణాలు వదిలితే మన పూర్వీకుల ఆత్మలకు కూడా శాంతి కలుగుతుందని నమ్మకం. ఈ విధంగా సెప్టెంబర్ ఎనిమిది నుండి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మీ పితృదేవతలను పూజించి వారి ఆశీర్వాదం పొందండి. సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్య ఏర్పడింది. ఈ రోజుతో మహాలయ పక్షాలు పూర్తవుతాయి. ఈ మహాలయ అమావాస్య నాడు తప్పనిసరిగా మీ పూర్వీకులను పూజ చేసి వారికి ఇష్టమైన ఆహారాన్ని సమర్పిస్తే మీ ఏడు తరాల కుటుంబానికి ఎలాంటి ఆపదలు రాకుండా పితృదోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఇక సెప్టెంబర్ పదవ తేదీన బుధవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. సంకటహర చతుర్థి నాడు వినాయకుడిని తప్పనిసరిగా పూజించాలి. బుధవారం రోజున సంకటహర చతుర్థి రావటం చాలా విశేషం. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోవాలంటే, అలాగే మీ మనసులోని కోరికలన్నీ త్వరగా నెరవేరాలంటే సెప్టెంబర్ పదవ తేదీన సంకటహర చతుర్థి నాడు గణపతిని ముడుపు కట్టి ఉండ్రాలను నైవేద్యంగా సమర్పించి మాందార పువ్వులతో అలాగే గరికతో గణపతిని పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే మీలో ఎవరైనా మైలు కారణంగా వినా వినాయక చవితి పండుగను చేసుకోలేకపోతే ఈ సంకటహర చతుర్థి నాడు వినాయకుడి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని వినాయకుడి పూజించి నిమజ్జనం చేసుకోవచ్చు. ఇక సెప్టెంబర్ పదిహేడు ఇందిరా ఏకాదశి వచ్చింది. ఇది చాలా శక్తివంతమైనది ఏకాదశి. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని పూజించి ఉపవాసం ఉంటే జన్మ జన్మల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి మోక్షం కలుగుతుందని నమ్మకం. అలాగే ఈ ఇందిరా ఏకాదశి నాడు మీ పూర్వీకుల పేరిట దాన ధర్మాలు చేస్తే నరకంలో ఉన్న మీ పూర్వీకులు స్వర్గానికి చేరుతారని నమ్మకం. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోకండి. ఇక సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన గురు పుష్యమి యోగం వచ్చింది. గురువారం రోజున పుష్యమి నక్షత్రం ఏర్పడేదాన్ని గురు పుష్యమి అంటారు. ఈ గురు పుష్యమి చాలా అరుదుగా వస్తుంది. అయితే సెప్టెంబర్ పద్దెనిమిది గురు పుష్యమి నాడు రవ్వంత బంగారం కొన్నా సరే లక్ష్మీ అనుగ్రహంతో మీ ఇంటికి అపార సంపద కలుగుతాయి. అయితే ఈ గురుపుష్యమి నక్షత్రంలో బంగారం కొనలేని వారు పసుపు కొనండి. గురుపుష్యమి యోగంలో పసుపు కొంటే మీ ఇంటికి అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది. మీ ఇంటికి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. సెప్టెంబర్ ఇరవై రెండు నుండి దసరా నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండో తేదీ వరకు మొత్తం పదకొండు రోజుల పాటు దసరా శరన్నవరాత్రులు జరగబోతున్నాయి. ఇంతకుముందు రెండు వేల పదహారులో కూడా పదకొండు రోజుల పాటు దసరా నవరాత్రులు జరిగాయి. మళ్ళీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తిథి వృద్ధి చెందడంతో పదకొండు రోజుల పాటు అమ్మవారిని పూజించాలి. ఇక సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం ఏర్పడింది. శరన్నవరాత్రి సమయంలో మూలా నక్షత్రం వచ్చిన రోజున సరస్వతీదేవిని అలంకరించి పూజిస్తారు. మూలా నక్షత్రం సరస్వతి అమ్మవారి జన్మ నక్షత్రం కాబట్టి ఈ రోజున సరస్వతి అమ్మవారిని పూజిస్తే జ్ఞానం, విద్య, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. ఇక సెప్టెంబర్ ముప్పైవ తేదీన దుర్గాష్టమి వచ్చింది. ఈ దుర్గాష్టమి రోజు దుర్గాష్టమి వ్రతాన్ని ఆచరిస్తే అమ్మవారి ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ వెంటనే తిరిగిపోతాయి. ఈ దుర్గాష్టమి రోజు దుర్గాదేవిని పూజించి చక్కెర పొంగలి నైవేద్యంగా సమర్పించి ఆడవారు ఉపవాసం ఉంటే మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. జై శ్రీరామ్.